బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వలసలు కొనసాగుతున్నాయి. తాజాగా శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ కూడా కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. శనివారం ఉదయం CM Revanth Reddy సమక్షంలో అరికెపూడి గాంధీ అయితే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. మనం చూసుకోవచ్చు, నిన్న శుక్రవారం రోజు అయితే రాజేంద్రనగర్ ఎమ్మెల్యే ప్రకాశ్ గౌడ్ కూడా కాంగ్రెస్లో చేరారు. సో దీంతో ఇప్పుడు అంటే అరికెపూడి గాంధీతో మొత్తం తొమ్మిది మంది ఎమ్మెల్యేలు అయితే కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. మరికొంతమంది కూడా చేరడానికి సిద్ధంగా ఉన్నట్లు కూడా దానం నాగేందర్ ప్రకటించారు. మనం ఒకసారి కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల గురించి తెలుసుకున్నట్లయితే Khairatabad M L A Danam Nagender, station Ghanpur M L A Kadiyam Srihari, Bhadrachalam M L A Tella Venkatrao, Banswada M L A Pocharam Srinivasa Reddy, Jagtial M L A Sanjay Kumar, Chevella M L A Kale Yadaiah, Rajendranagar M L A Prakash Goud, అలాగే బండ్ల బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, అలాగే తాజాగా శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ అయితే కాంగ్రెస్లో చేరారు. మొత్తం తొమ్మిది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అయితే కాంగ్రెస్లో చేరారు. మరికొంతమంది కూడా చేరడానికి సిద్ధంగా ఉన్నట్లయితే కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పరిస్థితి దారుణంగా మారిపోయింది. లోక్సభ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా గెలుచుకోలేదు. దీంతో అయితే కా మన బీఆర్ఎస్ శ్రేణుల్లో అయితే నైశ్చర్యం నెలకొంది. అటు కవిత కూడా వంద రోజులకు పైగానే ఆమె జైల్లో ఉంది. సో అటు బీఆర్ఎస్ కీలక నేతలైన హరీష్ రావు, KTR అయితే ఢిల్లీ వెళ్ళారు. అక్కడ కొద్ది రోజుల పాటు అక్కడే ఉంటున్నారు. ఇటు కేసీఆర్ అయితే ఫామ్ హౌస్కి పరిమితం అయిపోయారు. దీంతో అయితే బీఆర్ఎస్ రాష్ట్రంలో ఉంటుందా, ఏం జరుగుతుందా అనే ఒక చర్చ అయితే కొనసాగుతుంది. మరోవైపు ఉన్న ఎమ్మెల్యేలను చేజారకుండా అయితే బీజీ బీఆర్ఎస్ అధిష్టానం ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే కేసీఆర్ పలువురితో మాట్లాడారు. అయినప్పటికీ కూడా కేసీఆర్తో మాట్లాడిన వారు కూడా కాంగ్రెస్లో చేరమని చూసుకోవచ్చు. గతంలో అంటే కొద్ది రోజుల క్రితం కేసీఆర్ ఫామ్ హౌస్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో మీటింగ్ పెట్టారు. సో ఈ సమావేశంలో ప్రకాష్ గౌడ్ కావచ్చు, ఇతరులు అయితే పాల్గొన్నారు. వారిని పార్టీ మారద్దని కూడా కేసీఆర్ కోరారు. అయినప్పటికీ కూడా ప్రకాష్ గౌడ్ అయితే పార్టీ మారారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్లో ఎంతమంది ఉంటారని చెప్పేసి కూడా ప్రశ్నలు నెలకొంటున్నాయి. మరోవైపు ఎమ్మెల్యేలు చేసుకోవడంపై KTR కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే కాంగ్రెస్ ఏం చెప్తుందంటే గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేర్చుకోలేదా, మీకు ఆ నైతికత లేదని కూడా చెప్తున్నారు. మనం నిజానికి కూడా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే గతంలో కాంగ్రెస్కి సంబంధించి ఎమ్మెల్యేలను అయితే బీఆర్ఎస్లోకి లాగారు. సో ఇది కూడా అప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇది ప్రజాస్వామ్యం కానప్పటికీ కూడా అప్పుడు కేసీఆర్ ఆ పనిచేశారు. తాజాగా కాంగ్రెస్ కూడా ఇదే పనిచేస్తుంది. సో ఇది కూడా ప్రజాస్వామ్యం కాదని చెప్పేసి కూడా ప్రజాస్వామ్యవాదులు అంటున్నారు. మరో బీజేపీ కూడా ఇటు కాంగ్ కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే అని కూడా బీజేపీ ప్రజలకు తీసుకెళ్తుంది. మరోవైపు కవితకు బెయిల్ ఎలా వస్తుందని చెప్పేసి అయితే KTR, హరీష్ రావు అయితే ఢిల్లీలోని ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవేళ బీఆర్ఎస్ను బీజేపీలో కలపాలా లేదా పొత్తు పెట్టుకోవాలని చెప్పేసి చర్చలు సాగిస్తున్నారని చెప్పేసి సోషల్ మీడియాలో అయితే వార్తలు వస్తున్నాయి. దీనిపై మనకు క్లారిటీ అయితే లేదు. ప్రస్తుతానికైతే రాష్ట్రంలో బీఆర్ఎస్ పరిస్థితి దారుణంగా ఉందని అయితే మనం అంచనాకైతే రావచ్చు. ఎందుకంటే ఆ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరికి అయితే చేజారిపోతున్నారు, కాంగ్రెస్లో చేరుతున్నారు. మరికొంతమంది టీడీపీతో కావచ్చు, బీజేపీతో కావచ్చు టచ్లో ఉన్నట్లయితే మనకు వార్తలు వస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత ఏం చేస్తారో చూడాలి.